యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, మరి పరిహారాలు ఏమిటి, ఏ దేవీ దేవత ఆరాధన చేసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి చాలా యోగకారకంగా ఉంటుంది అనేటువంటివి తెలుసుకుందాం. తులారాశి వారు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను పూజించేటువంటి వారు, అలాగే సాధు సత్పురుషులను పూజించేటువంటి, గురువులను పూజించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, ప్రతిభావంతులు, సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు. అలాగే వీరికి మరి తులారాశి వారికి ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవీ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి బాగుగా ఉంటుంది, వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదముల వారు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను, సాధు సత్పురుషులను, గురువులను, ఆచార్యులను పూజించేటువంటి స్వభావం కలిగినటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, ప్రతిభావంతులు, సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు. అలాగే దేహబలం కన్నా వీరికి బుద్ధి బలం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరుల సహాయ సహకారములు పొందకనే మంచి అభివృద్ధి పదంలోనికి రావడానికి వీరికి బాగా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే స్వయం కృషితో మంచి ధన సముపార్జన చేస్తూ ఉంటారు. ధనవంతులు, గుణవంతులు, బుద్ధిమంతులు. అలాగే మంచి వ్యాపార నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. బంధుప్రియులుగా చెప్పవచ్చును. అలాగే వివిధ శాస్త్రాలలో, వివిధ కళలలో మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారిని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉండబోతున్నాయి అని కనుక చూసుకున్నట్లయితే, ముఖ్యంగా పనులలో జాప్యం అనేటువంటిది జరగడము, చేసేటువంటి పనులలో తీవ్రమైనటువంటి ఆటంకాలు అనేటువంటిది కలగడము, దాని పూర్వకంగా మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోవడము, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, మరి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఆ చేసేటువంటి పనులలో కార్యభంగం పూర్వకంగా తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని చెందడం, వ్యాపారస్తులు కూడా కొత్త కొత్త వ్యాపారాదులు ప్రయత్నం చేద్దామని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో కొత్త వ్యాపారం మొదలు పెడదామని వారికి వారి పనులలో తీవ్రమైనటువంటి ఆటంకాలు కలిగే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా పశు సంబంధిత వృత్తులు ఎవరైతే చేస్తున్నారో వారికి ఆర్థికంగా కొద్దిపాటి నష్టం వాటిల్లేటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు బదిలీ పూర్వకంగా, స్థాన బదిలీ పూర్వకంగా కాస్త ఏమిటి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ముఖ్యంగా ఆర్థికంగా బావుగా ఉన్నప్పటికీ కూడా, ధన సముపార్జన బావుగా చేసినప్పటికీ కూడా, ధనం బాగా సంపాదించినప్పటికీ కూడా ఏమిటనంటే బంధువుల పూర్వకంగా కానివ్వండి, స్నేహితుల పూర్వకంగా కానివ్వండి, ఆర్థికంగా నష్టపోయేటువంటి ప్రమాదములు ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్త అవసరం అని చెప్పి ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చును. అలాగే పనులు వాయిదాలు పడడం, మరి మనము డబ్బు ఇవ్వడం పూర్వకంగా మనకు రావాల్సినటువంటి ధనం అడిగేసరికి వాళ్ళు మనల్ని సతాయించడము, ధనపూర్వకంగా గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ విధమైనటువంటి సమస్యలు జరగబోయేటువంటి సూచనలు బావుగా గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా బావుగానే ఉంటుంది. అలాగే వివాహం పూర్వకంగా ప్రయత్నాలు చేసేటువంటి వారికి చక్కటి వివాహ యోగకారక పరిణామాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చును. అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. వాహనాదుల పూర్వకంగా అత్యంత జాగ్రత్త అవసరం అని చెప్పి ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చును. తులారాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి పరిణామాలు పొందడానికై తులారాశినాథుడైనటువంటి శుక్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో వచ్చేటువంటి ఆటంకాలు తప్పకుండా తొలగిపోతాయి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ సందర్శన చేసుకోవడం, మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడము పూర్వకంగా యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే అమ్మవారి యొక్క నామజపాన్ని కూడా ప్రతినిత్యం చేసుకోండి. వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉండండి. ఇలా చేయడం పూర్వకంగా మీకు పనులలో ఆటంకాలు కానివ్వండి, అలాగే మరి అనారోగ్య సమస్యలు కానివ్వండి, తప్పకుండా తొలగిపోయి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. నమస్కారం. వివిధ కళలలో మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారిని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉండబోతున్నాయి అని కనుక చూసుకున్నట్లయితే, ముఖ్యంగా పనులలో జాప్యం అనేటువంటిది జరగడము, చేసేటువంటి పనులలో తీవ్రమైనటువంటి ఆటంకాలు అనేటువంటిది కలగడము, దాని పూర్వకంగా మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోవడము, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, మరి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఆ చేసేటువంటి పనులలో కార్యభంగం పూర్వకంగా తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని చెందడం, వ్యాపారస్తులు కూడా కొత్త కొత్త వ్యాపారాదులు ప్రయత్నం చేద్దామని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో కొత్త వ్యాపారం మొదలు పెడదామని వారికి వారి పనులలో తీవ్రమైనటువంటి ఆటంకాలు కలిగే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా పశు సంబంధిత వృత్తులు ఎవరైతే చేస్తున్నారో వారికి ఆర్థికంగా కొద్దిపాటి నష్టం వాటిల్లేటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు బదిలీ పూర్వకంగా, స్థాన బదిలీ పూర్వకంగా కాస్త ఏమిటి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ముఖ్యంగా ఆర్థికంగా బావుగా ఉన్నప్పటికీ కూడా, ధన సముపార్జన బావుగా చేసినప్పటికీ కూడా, ధనం బాగా సంపాదించినప్పటికీ కూడా ఏమిటనంటే బంధువుల పూర్వకంగా కానివ్వండి, స్నేహితుల పూర్వకంగా కానివ్వండి, ఆర్థికంగా నష్టపోయేటువంటి ప్రమాదములు ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్త అవసరం అని చెప్పి ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చును. అలాగే పనులు వాయిదాలు పడడం, మరి మనము డబ్బు ఇవ్వడం పూర్వకంగా మనకు రావాల్సినటువంటి ధనం అడిగేసరికి వాళ్ళు మనల్ని సతాయించడము, ధనపూర్వకంగా గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ విధమైనటువంటి సమస్యలు జరగబోయేటువంటి సూచనలు బావుగా గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా బావుగానే ఉంటుంది. అలాగే వివాహం పూర్వకంగా ప్రయత్నాలు చేసేటువంటి వారికి చక్కటి వివాహ యోగకారక పరిణామాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చును. అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. వాహనాదుల పూర్వకంగా అత్యంత జాగ్రత్త అవసరం అని చెప్పి ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చును. తులారాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి పరిణామాలు పొందడానికై తులారాశినాథుడైనటువంటి శుక్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో వచ్చేటువంటి ఆటంకాలు తప్పకుండా తొలగిపోతాయి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ సందర్శన చేసుకోవడం, మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడము పూర్వకంగా యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే అమ్మవారి యొక్క నామజపాన్ని కూడా ప్రతినిత్యం చేసుకోండి. వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉండండి. ఇలా చేయడం పూర్వకంగా మీకు పనులలో ఆటంకాలు కానివ్వండి, అలాగే మరి అనారోగ్య సమస్యలు కానివ్వండి, తప్పకుండా తొలగిపోయి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. నమస్కారం.